వర్ధిల్లాలి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి గారి నాయకత్వం. జై jagan, జై jagan. వర్ధిల్లాలి బీసీల ఐక్యత. గెలిపించుకుందాం, గెలిపించుకుందాం వాసన అత్యధిక అత్యధిక మెజార్టీ తోటి.
స్థానాలు, అలాగే పదకొండు పార్లమెంటు స్థానాలు ఇవ్వడం జరిగింది. అంటే గతటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అలాగే ongole టౌన్ నుంచి పోటీ చేస్తున్నటువంటి నమస్కారం. ఈరోజు మే పదమూడున జరగనున్నటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా డాక్టర్ లాకా వెంగళరావు యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ముఖ్యంగా మే పదమూడున జరగనున్నటువంటి సార్వత్రిక ఎన్నికల గురించి ongole పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సోదరులు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అలాగే ongole పార్లమెంట్లో పోటీ చేస్తున్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థుల యొక్క విజయాన్ని కాంక్షిస్తూ ఈ యొక్క సమావేశాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మరి కొండేపి నుంచి పోటీ చేస్తున్నటువంటి ఆదిమూలం సురేష్ గారు, అట్లాగే కనిగిరి నుంచి పోటీ చేస్తున్నటువంటి దద్దాల నారాయణ యాదవ్, అట్లాగే మార్కాపురం నుంచి పోటీ చేస్తున్నటువంటి అన్నా రాంబాబు గారు, అట్లాగే గిద్దలూరు నుంచి పోటీ చేస్తున్నటువంటి నాగార్జున రెడ్డి గారు, అట్లాగే ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేస్తున్నటువంటి తాడిపర్తి చంద్రశేఖర్ గారు, అట్లాగే దర్శి నుంచి పోటీ చేస్తున్నటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, వీరి యొక్క విజయాన్ని కాంక్షిస్తూ మరి తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీలకు ఏం జరిగింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఐదు సంవత్సరాల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల యొక్క గురించి సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ముందుగా మాట్లాడటం జరుగుతూ ఉంది. మరి తెలుగుదేశం పార్టీ పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉండి ఈ రోజు వరకు కూడా బీసీలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానివ్వండి, మైనార్టీలు కానివ్వండి, ఓసీలు పేదలు కానివ్వండి, చెప్పుకోవడానికి ఒక్క పథకం కూడా సరైన పథకం లేదు. ఈ ఐదు సంవత్సరాల్లో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు ఈరోజు చెప్పుకోవడానికి చాలా గొప్ప పథకాలు, నిజంగా దేవుడు ఇచ్చినటువంటి వరాలు, అటువంటి నవరత్నాలు. ఈరోజు నవరత్నాలు అంటే మరి పదిహేనవ దశాబ్దంలో నవరత్నాలు శ్రీకృష్ణ దేవరాయల యొక్క పరిపాలనలో రాసులు పోసి అమ్మేటువంటి వారు అంత గొప్పగా, అంటే అంత గొప్ప పరిపాలన జరిగింది ఆనాడు కృష్ణదేవరాయల టైంలో. ఈనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పేదల కోసం అటువంటి పరిపాలన ఈ ఐదు సంవత్సరాల్లో కొనసాగించారు. మీకు ఫీజు రియంబర్స్మెంట్ తీసుకోండి, మరి గతంలో ఎన్నడూ కూడా లేదు. ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఈరోజు కూలివాడు కూలి పని చేసుకునేటువంటి సామాన్య వ్యక్తులు కూడా ఈరోజు కార్పొరేట్ విద్యలో మరి కోటీశ్వరులతో సమానంగా చదువుతున్నారు. అట్లాగే ఆరోగ్యశ్రీ తీసుకోండి, కోటీశ్వరుడు ఈరోజు ఐదు లక్షలు పది లక్షలు హార్ట్ ఆపరేషన్ చేయాలంటే ఖర్చు అవుతుంది. మరి అటువంటి హార్ట్ ఆపరేషన్ కూడా ఈరోజు ఫ్రీగా ఈరోజు పేదలకు చేయిస్తున్నారు. ఈ పథకం లేకపోతే ఈరోజు అనేక మంది చనిపోయేవారు దేశంలో, రాష్ట్రంలో. అట్లాగే ఇంగ్లీష్ మీడియం, ఈరోజు ఇంగ్లీష్ మీడియం వల్ల మరి అనేక మంది పేద విద్యార్థులు మరి ఇంగ్లీష్ నేర్చుకోవడం వల్ల ఇప్పుడు జరుగుతున్నటువంటి గ్లోబలైజేషన్ దీంట్లో భాగంగా ఈరోజు ఇతర దేశాలకు వెళ్ళి ఇంగ్లీష్ వస్తేనే ఈరోజు ఇతర దేశాలకు వెళ్ళి ఏదైనా జాబులు కానివ్వండి, మరి అక్కడ చదువుకోవాలన్నా కానీ ఉపయోగపడుతుంది. మరి సామాన్య పేద వర్గాలందరూ కూడా మరి వారి పిల్లలు అందరూ కూడా చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియం రావాలి అనే దాని మీద ఇంగ్లీష్ మీడియం పెట్టి, అలాగే అమ్మ ఒడి, అమ్మ ఒడి అనేది కూడా చాలా గొప్ప పథకం. అంటే బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన చేయడం కోసమే ఈరోజు అమ్మ ఒడి అంటే బాల కార్మికులు మరి ఎవరైతే లేబర్ ఉన్నారో వాళ్ళందరూ చదివించలేక పిల్లల్ని పనులకు పంపిస్తూ ఉంటారు. దాన్ని నిషేధించడం కోసమే ఈరోజు అమ్మ ఒడి పథకం పెట్టి వారికి ఎదురు డబ్బిచ్చేసి మరి టై కానివ్వండి, షూ కానివ్వండి, వారికి బట్టలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇస్తున్నారంటే గతంలో ఎన్నడూ కూడా ఇటువంటి పథకాలు లేవు. అలాగే మహిళల కోసం ఆసరా, జగనన్న ఆసరా, అట్లాగే మరి ఇంకా రైతు భరోసా, రైతుల కోసం ఈరోజు మరి గతంలో ఎన్నడూ లేనిది రైతుల కోసం అదొక పథకం పెట్టారు, రైతు భరోసా పథకం. అట్లాగే మరి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. ఇటువంటి పథకాలు తెలుగుదేశం పరిపాలన చెప్పుకోవడానికి ఏమీ లేవు. బీసీల కోసం ప్రత్యేకంగా ఏం చేసేవాళ్ళు? ఇస్త్రీ పెట్టెలు, అంటే రజకులకి ఇస్త్రీ పెట్టెలు, నాయబ్రాహ్మలకి కత్తెరలు, అట్లాగే యాదవులకి పాలకాయలు, గౌడాస్కి గీత గీసుకునే తాళ్ళు, ఇటువంటి అవొక పథకాలండి. ఆ ఎవరికన్నా బాగుపడే అవన్నీ అట్లాంటి పథకాలు తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టారు తప్ప మరి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మరి ఈరోజు అన్ని వర్గాలు, ఆటో కార్మికులు కానివ్వండి, లాయర్లు కానివ్వండి, మరి ఎన్నో సంక్షేమ పథకాలు. నిజంగా చెప్పాలంటే నవరత్నాలు ఇందాక చెప్పాను, కృష్ణదేవరాయల పాలన ఏ విధంగా ఈరోజు ఆ విధంగా ఉంది. కాబట్టి ప్రజలు ఎవ్వరు కూడా ఈ యొక్క పథకాలను ఉపయోగించుకునే వాళ్ళు కానివ్వండి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, ఓసీలో పేదలు, ఈ వర్గాలన్నీ కూడా పదలను వా ప ఈ యొక్క సంక్షేమ పథకాలను వాడుకుంటున్న వారందరూ కూడా ఖచ్చితంగా మీరు వారందరూ కూడా మరి తిరిగి మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలంటే ఈ ongole పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, అలాగే ఇప్పుడు చెప్పినటువంటి ఏడుగురు అసెంబ్లీ అభ్యర్థుల్ని కూడా గెలిపించవలసిన బాధ్యత ఈ వర్గాల మీద ఉంది. అనేక ఇంకా మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారికి, వారితో పాటు బీద మస్తాన్ రావు గారు రాజ్యసభ సభ్యులు, అంటే ఇద్దరు యాదవులకు ఇచ్చారు. అలాగే బీసీలు ఐదుగురికి రాజ్యసభ స్థానాలు ఇచ్చారు ఈ ప్రభుత్వంలో. గతంలో తెలుగుదేశం పాలనలో మరి అమ్ముకునే వాళ్ళు మీకు తెలుసు, ఎన్ని కోట్లకు అమ్ముకునే వాళ్ళు, ఆ సంఖ్య చెప్పకూడదు. పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు ఏనాడు కూడా ఒక బీసీలకి రాజ్యసభ ఇచ్చిన సందర్భం లేదు. అలాగే మొన్న మధ్య పద్దెనిమిది మంది ఎమ్మెల్సీలకి ఇస్తే అందులో పదకొండు మందికి బీసీలకి ఎమ్మెల్సీలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా బీసీల కోసం చట్టసభల్లో రిజర్వేషన్లు పెట్టాలని చెప్పేసి ప్రైవేటు బిల్లు కూడా పెట్టిన ఘనత బీసీలకు రాజ్యాధికారం రావాలని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీల కోసం ప్రైవేటు బిల్లు కూడా పార్లమెంట్లో పెట్టించారు. అంటే ఈరోజు ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీలందరూ కూడా మైనార్టీలతో సహా ఓసీలో పేదలు సహా అందరూ కూడా.
పెద్దలు లాకా వెంగళరావు గారు కానీ, అలాగే బొట్ల రామారావు గారు కానీ రాష్ట్రంలో బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి స్పష్టంగా చెప్పారు. ఎప్పుడైతే బీసీలతోటి బీసీల మద్దతుతోటి ఏర్పడిన టీడీపీని ఎన్టీ రామారావు గారికి ఎన్నుపోటు పొడిచి పార్టీలు లాక్కున్నాడో అప్పటి నుండే ఒక క్రమ పద్ధతిలో ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు బీసీలను అణచివేయడం జరుగుతుంది. దీనికి ఒక బీసీ నాయకుడైన యనమల రామకృష్ణుడు కూడా సహకారం అందించడం జరిగింది. ఆయన దృష్టిలో బీసీ లేదా ఒక యాదవ్ అంటే ఒక యనమల రామకృష్ణుడు ఫ్యామిలీయే. అలాగే ఈ రాష్ట్రంలో ఇందాక పెద్దలు చెప్పినట్టు బీసీలకి ఏదైనా పథకాలు ఇచ్చారంటే కత్తెర, పాల క్యాన్లు, అలాగే ఇస్త్రీ పెట్టెలతోటి ఆదరణ అనే పథకంతో మాయమాటలు చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ మద్దతుతోటి అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు ఏం చేయకపోగా రాజ్యాధికార దిశగా వాళ్ళు ప్రజారాజ్యం పార్టీ కానీ లేదా జనసేన పార్టీతోటి రాజ్యాధికార దిశగా ప్రయత్నించే వాళ్ళని రిజర్వేషన్లు బీసీ రిజర్వేషన్లోకి మళ్ళించి బీసీలకి కాపులకు వైరం పెట్టినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడుది. ఇప్పుడిప్పుడే బీసీలు రాజకీయంగా ఎదుగుతున్న క్రమంలో ఉన్న ఎంపీటీసీ, జడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ సర్పంచ్ పదవులను కూడా కాపులకి మళ్లించి వాళ్ళని ఆయన రాజ్యకాంక్షకి అడ్డం లేకుండా చేసుకోవాలనేది ఆయన కోరిక.
అదే నీకు చిత్తశుద్ధి ఉంటే కాపులకు ప్రత్యేకంగా కాపు రిజర్వేషన్ ఏర్పాటు చేయండి. అలా కాకుండా బీసీలకి కాపులకి వైరం తెస్తే బీసీలు ఎప్పుడు కాపులకు మద్దతు ఇయ్యరు. నేను ఇలాగే ఈ రాష్ట్రంలో నేను కానీ నా కొడుకు కానీ రాజకీయంగా నా పార్టీ కానీ కొనసాగించవచ్చు అనే ఒక దుర్బుద్ధి కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. అలాగే ఈ జిల్లాలో ఎప్పుడు కూడా బీసీలకి ఎప్పుడు నేనున్నానంటూ ఆదరిస్తున్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఇబ్బంది పెట్టేదానికి రెండు వేల పద్నాలుగులో ఒక కుయుక్తులు కుట్రలతోటి అలాగే జనసేన పవన్ కళ్యాణ్ మద్దతుతోటి చావు తప్పి కన్నులు అట్టుపోయిన సందంగా గెలిచినటువంటి దామచర్ల జనార్దన్ కేవలం వాళ్ళ సామాజిక వర్గంలోని కొంతమందిని కోటరీ తయారు చేసుకొని పరిపాలన సాగించాడు. ముఖ్యంగా బీసీల్ని బీసీ నాయకుల్ని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాడు. అప్పుడు ఆ కేసుల్లో సంబంధం లేనటువంటి మమ్మల్ని కూడా కటారి ప్రసాద్ గారిని గారిని నన్ను కూడా అరెస్ట్ చేయించినటువంటి ఘనత. ఆయన గొప్ప ఏంటంటే ఆయనకు సామాజిక వర్గంలో ఎక్కడ కూడా ఏ పార్టీ ప్రచారం చేయకూడదు. ఒకవేళ ఎవరైనా మనం ప్రచారానికి వెళ్ళినా అక్కడ ఏదైనా పార్టీ ఆఫీస్ పెట్టుకోవాలన్నా వాళ్ళ సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టి దాడులు చేపిస్తాడు. అది రెండు వేల పంతొమ్మిదిలో జరిగి జిల్లా అంతా కూడా గబ్బు కొట్టి ఆయన చేత్కరించి వాసన్న పాతిక వేల పైచీలకు మెజార్టీతో గెలిపించడం జరిగింది. మళ్ళీ ఈ మధ్య వాసన్న గారి కోడలు శ్రీకావ్య గారు ప్రచారానికి వెళ్తే ఆయన మనుషులతోటి మా ఇళ్ళకి రావద్దు అని దాడులు చేయించిన చరిత్ర దామచర్ల జనార్దన్ది. మేము అడుగుతూ ఉన్నాం, నిజంగా మీ టీడీపీ వాదులు కరుడు కట్టిన వాళ్ళు టీడీపీ వాదులు కానీ లేదా కరుడు కట్టిన మీ సామాజిక వర్గాలు కానీ మీ ఇంటి ముందు బోర్డు పెట్టుకోండి, అయ్యా మా ఇంటికి రావద్దు, మేము కరుడు కట్టిన టీడీపీ వాదులమి, మమ్మల్ని ఓటు అడగద్దని. తప్పకుండా మా పార్టీ నాయకులు కానీ మేము కానీ ఆ ఇళ్ళకి రాం. మరి అదే కోణంలో బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కానీ కోరుకుంటే తొంభై శాతం ఇళ్ళకి నువ్వు అడుగు కూడా పెట్టలేవు దామచర్ల జనార్దన్. ఈ విషయం మీరు తెలుసుకోవాలి. ప్రతిసారి ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఇది ఒక పెద్ద ఇష్యూ చేసి నియోజకవర్గంలో ఏదో దాదాగిరి రుబాబుగా కొంతమంది రెచ్చగొట్టే ధోరణిలో నువ్వు ప్రవర్తిస్తూ ఉండవు. అదే తొంభై తొమ్మిది నుంచి ఇప్పుడు దాకా ఎమ్మెల్యే కూడా వాసన గారు తలుచుకుంటే నువ్వు అసలు నాయుడుపాలెం నుంచి ఒంగోలులోకి రాగలవా? ఇక్కడ బీసీ కార్పొరేషన్ ద్వారా చైర్మన్ని ఒక తక్కువ జనాభా కలిగినటువంటి మేదర్ కార్పొరేషన్ కానీ, చేతాది శ్రీ వైష్ణవ్ కానీ, అలాగే ఎంతోమందిని కృష్ణబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ కానీ, సూర్యబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ కానీ, ఎంతోమంది డైరెక్టర్లు, యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్గా కానీ ఎంతోమందికి రాజకీయంగా అవకాశాలు కల్పించి వాళ్ళకు ఉన్నత పదవులు కలిగించి ప్రతి అధికారిని కలిగి కలిసి వాళ్ళ పనులు చేయించుకునేదానికి అవకాశం కలిగినటువంటి గొప్ప ఘనత వాసన్న గారిది. ముఖ్యంగా బీసీలకి పద్దెనిమిది మంది పద్దెనిమిది సామాజిక వర్గాలకి ఆరామ క్షేత్రాలు కట్టిస్తూ స్థలాలు అలాట్మెంట్ చేసి అలాగే ఆయన ఆర్థిక సాయం చేసి నిర్మింపజేస్తున్న ఘనత మా వాసన్న గారిది. అలాగే బీసీ భవన్ నిర్మాణం కానీ, అలాగే ఒంగోలులో ఆరామ క్షేత్రాలకు ఇబ్బందిగా ఉంటే యాదవులకి రెండు స్థలాలు ఎక్కువ జనాభా ఉన్నటువంటి గోపాల్ నగర్లో అక్కడ స్థలం కేటాయించారు. అది మీరు ఏ సామాజిక వర్గాన్ని వాడుకోండి అని ఒక స్థలాన్ని ఏర్పాటు చేశారు. అలాగే యాదవ సామాజిక వర్గానికి యాదవ్ భవన్ కోసం డెబ్బై సెంట్ల స్థలాన్ని ఏర్పాటు చేసిన ఘనత వాసన్న గారిది. అలాగే నామినేటెడ్ పోస్టులో మాతా శిశు వైద్యశాల కానీ, రజక్ కార్పొరేషన్ అన్నింటిలో కూడా అన్నింటిలో కూడా పదవులు కల్పించినటువంటి ఘనత వాసన్న గారిది. మేము ఈ నియోజకవర్గ ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, బీసీలకి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి, మనందరికి కూడా, ముఖ్యంగా కాపు సామాజిక వర్గీయులు కూడా చెప్తా ఉన్నాం, ఇదంతా ఎలక్షన్ వరకే మనల్ని వాడుకునే ప్రక్రియ. దామచర్ల జనార్దను ఆయన ఇచ్చే ప్రియారిటీ అంతా కూడా ఎలక్షన్ వరకే. తర్వాత ఆయన ఒక సపరేట్ కోటరీని తయారు చేసుకొని వారి సామాజిక వర్గంలో కొంతమందికే మేలు చేస్తాడు. మీరందరూ కూడా మన వాసన గెలుపుకి ముప్పై వేల మెజార్టీ పరిస్థితులతో గెలిపించుకుంటే మనం ఎల్లవెల్ల ఆయన ఆయన ద్వారా పనిచేయించుకొని మన సామాజిక వర్గ సమస్యలను కూడా
ఇక్కడ వచ్చిన మా యాదవ్ సోదరులకి నా వందనం. సోదరులారా, ఈరోజు మనం చూస్తున్నాము, మన యాదవులకి, మన బీసీ సోదరులకి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో జరుగుతున్న న్యాయం, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో జరుగుతున్న ప్రభుత్వంలో జరుగుతున్న న్యాయం ఏం జరుగుతుందని ఒకసారి బీసీ సోదరులు మొత్తం ఒకసారి ఆలోచించాలి. చంద్రబాబు నాయుడు ఎన్టీ రామ స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వెన్నుపోటు పొడిచి పార్టీని లాక్కొని అతను సొంత జాగీరి పార్టీలాగా అనుభవిస్తున్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన ఏ విధంగా బయటకు వచ్చి ఒక జాతీయ స్థాయి కాంగ్రెస్ పార్టీతో పోరాడి ఒక ఒంటి చేతితోటి పార్టీని నిలబెట్టి బీసీ సోదరుల్ని మన హక్కును చేర్చుకోవాలి, బీసీ సోదరుల వల్ల నాకు మన పార్టీకి వాళ్ళకి ఉపయోగంగా ఉంటుందని మన బీసీ సోదరుల మొత్తాన్ని హక్కు చేర్చుకొని, మనం చిన్నప్పటి నుంచి వింటున్నాము గ్రామ స్వరాజ్యం మాటలకే పేపర్లకే వింటున్నాము, కానీ ఎట్లా ఉంటుందని ఈరోజు కూడా తెలీదు. ఈరోజు ప్రతి గ్రామంలో గ్రామ స్వరాజ్యం ఇట్లా ఉంటుందని చెప్పి చాటి చెప్పిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డికే చెందుద్ది. ఆలోచించండి బీసీ సోదరులారా. ఈరోజు ఈరోజు పల్లెటూరులో ఒక ఎస్సీ కానీ ఒక ఎస్టీ కానీ ఎవరైనా చూడండి, వాళ్ళకి ఎన్ని పథకాలు అందుతున్నాయో, వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటున్నారో ఒకసారి ఆలోచించండి. పట్టణంలో కూడా ఈరోజు బీసీ సోదరులకు కానీ, అట్లాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులకు కానీ ఎంత ఎన్ని పథకాలు అందుతున్నాయో, ఎంతమందిని ఈరోజు గ్రామ స్వరాజ్యం అంటే ఎట్లా ఉంటుంది అనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసి చూపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి. అట్లాగే ఈరోజు ఈ పట్టణంలో ఉన్న బాలినేని శ్రీనివాస రెడ్డి మా వాసన్న ఒకసారి ఆలోచించండి. ఆయన ఫస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము ఎనిమిది మంది తొమ్మిది మంది యాదవ్లో ఉన్నాము, బీసీలో కానీ మొత్తం ఒక ఇరవై మంది ముప్పై మంది ఉన్నాము. కానీ ఈరోజు అంచెలంచెగా ఎదిగి ఆయన ప్రేమనికి ప్రేమ అతను ఇచ్చే ప్రేమించే దానికి ఈరోజు మన బీసీ సోదరులు మొత్తం కలిసి ఆయన పక్కన సగానికి సగం పైనే ఉన్నాం మనం. ఈరోజు ongole టౌన్లో రాబోయే ఎలక్షన్లో బీసీ సోదరుల సత్తా ఏందో ఈ దామచర్ల జనార్దన్ గారు చూపిస్తారు, తొందర ఏమి లేదు. కానీ ఈరోజు పెత్తందారి పోకడకపోతున్నారు. ప్రతి వాళ్ళ సామాజిక వర్గం చేసే అరాచకాలు ఈరోజు ప్రతి జనం మొత్తం గమనిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇట్లాగే మీ సామాజిక వర్గం ఏం చేసిందో కంపాలలో అది చూసాము. ఈరోజు మా శశి శశమ్మ కోడలు, మా వాసన కోడలు ఒక అపార్ట్మెంట్కి పోతే జరిగిన ఆ రోజు మీ సామాజిక వర్గం ఏ దుర్ దుశ్చర్యలు చేసిందో చూసాము. నిన్నగాక మొన్న నిన్నే మా పద్నాలుగవ డివిజన్లో మా వాసన పర్యటిస్తుంటే అక్కడ జరిగిన మీ సామాజిక వర్గం చేసే పోకడ వింత పోకడలను కూడా చూసాము. ప్రజలు గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు, మైనార్టీ సోదరులు మొత్తం కలిసి నీకు రానున్న రోజుల్లో బుద్ధి పదమూడవ తరగతి జరగబోయే ఎన్నికల్లో బుద్ధి.
ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికల సంగ్రామంలో పేద వర్గాలకు ఆధిపత్య వర్గాలకు మధ్య పోరాటంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అభివర్ణించడం ఇది వాస్తవం. గతంలో రెండు వేల పద్నాలుగు ముందు చూస్తే చంద్రబాబు నాయుడు గారు నూట పంతొమ్మిది అలవి కాని హామీలు ఇచ్చి, అందుట్లో ప్రత్యేకంగా బీసీల కోసం ఇరవై నాలుగు హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా అమలు చేసినటువంటి పాపాను పోలేదు. మరి అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పేరుతోటి ఏదైతే మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి హామీలన్నింటినీ కూడా దాదాపు తొంభై తొమ్మిది శాతం అమలుపరిచి ఈరోజు ప్రతి ఇంటికి కూడాను లబ్ధి చేకూర్చి ఏ కుటుంబానికైనా సరే ఈ ప్రభుత్వం వల్ల లబ్ధి చేకూరితేనే మరలా ఓటేయమని అడిగేటటువంటి ధైర్య సాహసాలతోటి ముందుకు వస్తున్నటువంటి పరిణామం చాలా ఆహ్వానించదగినది. ముఖ్యంగా బీసీ వర్గాలకు సంబంధించి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీ వర్గాలకు యాభై శాతం పైన ఉన్నారు, వీళ్ళకి రిజర్వేషన్లు తక్కువగా ఉన్నాయని చెప్పి ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు శాతానికి రిజర్వేషన్లు పెంచుతూ నూట డెబ్బై ఆరు జీవోని రిలీజ్ చేస్తే ఏదైతే చంద్రబాబు పచ్చముఠా కోటరీలోని వ్యక్తులు సుప్రీంకోర్టుకు వెళ్ళి అరవై అరవై శాతానికి యాభై శాతానికి పెంచు, అరవై శాతం దాకా రిజర్వేషన్లు రాష్ట్రంలో అమలవుతున్నాయి అనేటువంటి సాకుతోటి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి ఆ జీవోని రద్దుపరిచి బీసీలకు ద్రోహం చేసినటువంటి పార్టీ ఏదైనా ఉంటే అది తెలుగుదేశం పార్టీ అని తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీల్లో సన్నిధి యాదవ్ అనేది వంశపారంపర్యంగా వస్తుంటే దాన్ని ఆయన అతి నీచాతి నీచంగా అదొక ఉద్యోగంగా మార్చి దాన్ని రిటైర్మెంట్ అనేటువంటి విధానాంతో ఒత్తిడి చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సన్నిధి యాదవ్ వంశపారంపర్యంగా కొనసాగించడమే కాకుండా ఏదైతే పాత గౌరవం తొలి దర్శనం మలి దర్శనం అనేటువంటి విధానాన్ని గౌరవపూరితంగా మరలా కూడా హక్కు కల్పించినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అట్లాగే నాయి బ్రాహ్మణులకు దేవస్థానాల్లో ప్రతి దేవస్థానం కమిటీలో కూడా డైరెక్టర్ పదవిని హక్కు కల్పించేటటువంటి జీవో కానీ, నాయి బ్రాహ్మణులకు తొట్టతొలిసారిగా టీటీడీలో మెంబర్ కల్పించేటటువంటి అంశం కానీ, నాయి బ్రాహ్మణులకు క్షౌర వృత్తిలో ఉన్నటువంటి షాపులకు రెండు వందల యూనిట్ల వరకు కూడా విద్యుత్తుకు రాయితీ కల్పించేటటువంటి అంశాల్లో కానీ బీసీల పట్ల ఆయన చూపుతున్నటువంటి ఆయన యొక్క అభివృద్ధి కోసం ఆయన చేస్తున్నటువంటి సహాయాన్ని మనం అందరం కూడా గుర్తించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా బీసీలకు సంబంధించి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య గారిని రాజ్యసభకు పంపించడంతో పాటు బీద మస్తాన్ రావు గారు మరొక బీసీని కూడా రాజ్యసభకు పంపించడమే చాలా ఈ యొక్క బీసీలకు పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి గౌరవం కానీ ప్రాధాన్యత కానీ తేటతెల్లం చేస్తూ ఉంది. ఈరోజు ఎంపీ సీట్లలో, ఎమ్మెల్యే సీట్లో కానీ, ఎమ్మెల్సీ సీట్లో కానీ గతంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ లేనటువంటి ప్రాముఖ్యతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్పిస్తూ ఉంది. భవిష్యత్తులో ఇంకా మరిన్ని పదవులు కల్పించేదానికి కృషి చేస్తూ ఉంది. అట్లాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నామినేటెడ్ పదవుల్లో కానీ కాంట్రాక్టుల్లో కానీ వీటన్నిటిలో కూడా యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తూ జీవో చేసినటువంటి విధానాన్ని కూడా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇదే విధానం కొనసాగించాలని ఖచ్చితంగా బీసీల పట్ల జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అకుంఠిత దీక్షతోటి పనిచేస్తారన్న నమ్మకం ప్రతి బీసీకి ఉందని చెప్పి ఈ